రంగారెడ్డి జిల్లా నుంచి సర్కిల్ నుంచి ప్రమోషన్ పొంది వివిధ హోదాలలో ప్రమోషన్ పొంది వెళ్తున్నటువంటి అధికారులందరికీ కూడా కంగ్రాచులేషన్ తెలియజేస్తూ మా సంజయ్ రెడ్డి సార్ గురించి మాట్లాడుతాను. సార్ ఏంటంటే వర్క్ చేయిస్తాడు, వర్క్తో పాటు పేమెంట్ ఇప్పించాలన్నటువంటిది కాంట్రాక్టర్కు మ్యాక్సిమంగా వాళ్ళకి ఎంత రకమైన బెనిఫిట్ ఇవ్వాలో ఆ రకంగా బెనిఫిట్ ఇవ్వాలా, వాళ్ళకి సాయం చేయాలనే ఉద్దేశం ఎక్కువగా ఉంటుంది. ఎంజీఎన్ఆర్ఎస్లో ఇంతకుముందు సిమెంట్ సప్లై చేసేటప్పటికి అప్పుడు స్టార్ట్ అయినాడు సార్తో సిమెంట్ సప్లై చేసాం అప్పట్లో కదా సార్. అప్పటి నుంచి కొంచెం అంటే సార్ ఏంటంటే కొంచెం ఇనిషియేషన్ ఎక్కువగా ఉంటుంది అన్నట్టు, బాగా ఇనిషియేషన్ చేసుకొని రిక్వైర్మెంట్ కూడా అందరికంటే ముందుగా ఎంజీఎన్ఆర్ఎస్ సెక్షన్ నేను చూస్తుండేవాడిని. ఎంజీఎన్ఆర్ఎస్ వర్క్కు అందరికంటే ముందుగా సార్ ఇండింటి ఇవ్వడము, మరి వాళ్ళ దగ్గర అక్కడ డంప్ చేయించడము, ఆ బిల్స్ అడ్జస్ట్ చేయించడం కూడా సార్ సెక్షన్లో మ్యాక్సిమం కన్జంప్షన్ చేసాం. అన్ని అన్ని సిమెంట్ సప్లయింగ్ కంపెనీ వారి దగ్గర నుంచి సార్ సెక్షన్లో ఇచ్చి అన్ని ప్రగతిలో పెట్టాడు అన్నట్టు సార్. అదే రకంగా కాకుండా ఎంజీఎన్ఆర్ఎస్లో ప్రైస్ అడ్జస్ట్మెంట్స్ ఇవ్వాలని చెప్పి సార్ గట్టిగా వాదించి న్యాయం చేయాలనేటువంటి దాని వైపు ఎక్కువగా ఫోకస్ చేస్తుండే. అంటే దానికి రూల్ ఎగినే రూల్ ఎట్లా ఉంటుందో మీరు మ్యాక్సిమం చేయండి అని మేమేమో రూల్ ప్రకారంగా పోవాలని మేము మాకు సార్ కొంచెం తర్జన భర్జన నడుస్తూ ఉండే అక్కడ డివిజన్లో సార్కు మాకు. కానీ మొత్తానికి అయితే సార్ సాధిస్తుండే చాలా విషయాలలో. ఏడ రూల్ పొజిషన్ ఉందో చూడండి, వాళ్ళకి ఏం చేయాలో చేయండి, పనులు చేయరు, చాలా ఇబ్బందిగా ఉంటుందని చెప్పేసి ఆ రకంగా మ్యాక్సిమంగా వర్క్ తీసుకుంటుండే. సార్కి టెక్నికల్ కూడా మంచి సౌండ్ సార్, కానీ మాకు అడ్వైజర్గా కూడా ఉంటుండే. అసోసియేషన్ తరఫున కూడా సారు మంచి సపోర్ట్ ఉంటుండే. కాకపోతే మేము ఇక్కడ నుంచి వేరే డిపార్ట్మెంట్లో ఉన్న ప్రజెంట్గా టచ్ పోయింది ఇక. తర్వాత సార్ కూడా ప్రమోషన్ పై వెళ్తున్నందుకు సార్కి అభినందనలు తెలియజేస్తూ ముందు చేయబోయే శిక్షణలో సార్ అన్ని రకాలుగా విజయాలు సాధించాలని కోరుతున్నాను. దాని తర్వాత తర్వాత వెంకటేశ్వర గారు సార్ ఎస్సీ ఆఫీస్లో ఉంటుండే, మేము డివిజన్ ఆఫీస్లో ఏవైనా కానీ కన్వర్జేషన్ చేసుకోవడం, ఏమైనా ఆఫీస్ ఫైల్స్ కానీ ప్రోగ్రెస్ రిపోర్ట్స్ కానీ ఆ రకంగా వారితో కూడా మంచిగా రిలేషన్స్ మెయింటైన్ చేస్తూ, తర్వాత సౌజన్య మా సెక్షన్ చూస్తుండే రంగారెడ్డి డివిజన్ సంబంధించిన ఫైల్స్ మా వర్క్స్ అన్నీ కూడా సంజీవన్యతోనే ఉండే. ఎస్సీ ఆఫీస్లో వర్క్ చేసినా కానీ డివిజన్ ఆఫీస్లోకి రావాలని కొంచెం ఇగో ఉంటుంది కొంతమందికి. కాకపోతే మేడంకి డౌట్ వచ్చినా మా దగ్గర చిన్న లైబ్రరీ ఉంటుండే, ఏ ఫైల్ వచ్చినా మేము ఆఫీస్లో ఒక మాకు రఘురామరెడ్డి గారు ఈ ఆఫీస్కి వచ్చిన తర్వాత ఒక పని నేర్పించాడు, ఎక్కడ చెత్త పేపర్ వచ్చినా సరే ఒక ఫైల్ చేయమని చెప్పిపోయినా సార్. మాకు ఏ కమ్యూనికేషన్ వచ్చినా మెమో వచ్చినా, అంటే ఇప్పుడు వచ్చే కొత్త ఇంజనీర్స్ కూడా చెప్తున్నాను, ఒక మెమో కాపీ కానీ ఒక సర్క్యులర్ కాపీ కానీ ఏది వచ్చినా, ఒక మనకు సిమెంట్ రేటు స్టీల్ రేట్స్ వచ్చినా కానీ ప్రతి నెల ఒకటి బైండింగ్ చేసుకుంటా బైండింగ్ చేసుకుంటా పేపర్స్ అన్నీ ఇప్పుడు ఎవరైతే డీబీలో ఉన్నారో వాళ్ళు ఇవి ఫాలో చేస్తే మనకి ఎప్పటికైనా ఉపయోగపడుతుంది. అవి అట్లనే మేము ఫాలో చేస్తూ ఉంటే కొన్ని సంవత్సరాల పాటు మాతో నుండి మరి ఉండే లైబ్రరీ లాగా పెట్టుకునేటివి అవన్నీ ఎంజీఎన్ఆర్ఎస్ గైడ్ లైన్స్ కానీ వారికి ఏ డౌట్ వచ్చినా పైకి వచ్చి ఆ డౌట్స్ అన్ని తీసుకొని పోవడం, లేకుంటే మా దగ్గర ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా డివిజన్లో పోవాలన్నా వద్దనేది కానీ సంశయం లేకుండా వచ్చి డౌట్స్ క్లారిఫై చేసుకోకపోవడం, ఎస్టిమేషన్లు అయినా కానీ సబ్ ఎస్టిమేట్స్లో కానీ అప్రూవల్ చేయాలన్నా కానీ పైకి వచ్చి తీసుకొని పోవడం, అట్లా చాలా మంచిగా సెక్షన్ నడిచిపోయింది. సో వారికి కూడా అభినందనలు తెలియజేస్తున్నాను, కంగ్రాచులేషన్స్ కూడా. మరి ఇంతకుముందు సుభాష్ చెప్పినట్టు మేడం కూడా ఇంకా చాలా ఫ్యూచర్ ఉంది. ఇక ఇప్పుడు ఈ మధ్యలో ఇది మోడిఫికేషన్స్ అయినాయి అన్నీ కూడా త్వరలో కూడా ఇక ఈలు ఎస్సీ ప్రమోషన్స్ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి మేడం. కాబట్టి అడ్వాన్స్ కంగ్రాచులేషన్ చెప్తున్నాము. ఇక మిగతా శ్రీనివాసరావు గారు అంటే మహబూబ్నగర్ జిల్లా నుంచి మాకు సార్ బాగా పరిచయం. పిఎంజేఎస్వైలో స్పెషలిస్ట్ అంటే ఆయన ఇక. ఈవెన్ నేను కూడా డిప్యూటీగా వర్క్ చేసినప్పుడు శ్రీనివాసరావు గారితో డౌట్లు అడగడం, అన్న ఇది ఎట్లా చేద్దాం, ఇది ఏం చేద్దాం అని చెప్పేసి. కాకపోతే ఏంటంటే శ్రీనివాసరావు గారు ఒకటి ఇంకా మొత్తం ఒకసారి అందరికీ స్టాఫ్ అందరిని దగ్గర పెట్టుకుంటాం. ఇప్పుడు కొత్తగా రోడ్లు వచ్చినాయి, two fifty and above populations కూడా అందరికీ ఒకసారి క్లాసులు పెడతావా, ట్రైనింగ్ ఇస్తావా, నువ్వు దిగి ఇంకో నాలుగు నెలల టైం ఉంది నీకు, ఐదు నెలల టైం ఉంది, ఎట్లా చేయాలి ఏం చేయాలి అనేది అందరికీ ఒకసారి ట్రైనింగ్ ఇచ్చిపోతే మళ్ళీ ఐదు నెలల తర్వాత ఇబ్బందులు ఉండవు. అందరికీ కూడా సక్సెసర్స్కి కొంచెం బాధ ఉంటుంది కదా, ఇబ్బంది. అంటే మీరు ఎంత దిగ్విజయంగా చేశారు, అది ఏ రకంగా చేశారు, ఎందుకంటే మీరు నెంబర్ ఆఫ్ వర్క్స్ చేశారు వాస్తవమే కాదనం, ఎన్నో చేయగలేరు. అది అది ఎట్లా చేస్తుండేనో ఒకసారి అందరికీ, మీ ఇంక్లూడింగ్ నాకు కూడా కొన్ని సెవరల్ డౌట్స్ ఉన్నాయి. నేను మళ్ళీ డిపార్ట్మెంట్లో వస్తానేమో ఒక మూడు నాలుగు నెలల తర్వాత వస్తుండొచ్చు. మాకు కూడా ఇంకా డౌట్లు ఉన్నాయి, ఎట్లా చేసుకోవాలో పిఎం చేస్తా ఇంత చేసినా కానీ డౌట్లు వస్తూ ఉన్నాయి. అవి ఎన్క్యూఎంసీకి ఎట్లా మేనేజ్ చేయాలి, ఎస్క్యూఎంకి ఎట్లా చేయాలి, ఒకసారి ఈ వివరణలు ఇచ్చేయాలి, ఇప్పుడు మీ స్పీచ్లు ఇచ్చేయాలి, ఇచ్చి మళ్ళీ మీరు అని చెప్పాలని కూడా క్లాసెస్ కూడా పెట్టాలి అందరికి కూడా అని కోరుకుంటున్నా. ఇంకా తర్వాత వారికి కూడా శుభాభినందనలు తెలియజేస్తున్నాం. అన్న మన రిటైర్మెంట్ ఫంక్షన్ కూడా వీళ్ళు తప్పకుండా నేను వస్తా, ఏడున్నా కానీ డిసెంబర్లో ఉంది మీది రిటైర్మెంట్ ఫంక్షన్. ఇక మిత్రులు మిగతా స్టేజ్ అన్విత కూడా స్టేజ్ పైన వారు కూడా ఎస్సీ ఆఫీస్లో చిన్న మాకు కూడా కొంచెం పరిచయం, వారు కూడా క్విక్ డిస్పోజల్ చేస్తుండే ఫైల్స్ కూడా. మిగతా భవానీ మేడం అండ్ అదర్స్ వారు కూడా అంటే ప్రమోషన్ మీద ఉన్నారా నాకు తెలియదు. తర్వాత మా మిత్రుని కుమారుడు జేటీఓ అయినాడు for his success in coming examinations, ఇది ఏడబ్ల్యూఎస్ పడతా ఉన్నాయి, వాళ్ళదైనా సక్సెస్ఫుల్గా చదివి ఎందుకంటే అందులో సక్సెస్ కావాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఈ రకంగా అందరికీ కూడా శుభాభినందన తెలియజేస్తూ మరి ఈరోజు వచ్చినటువంటి మా పాత ఎస్సీ గారు వారికి కూడా ధన్యవాదాలు తెలుస్తుంది సార్. అంతా ఎంకరేజ్మెంట్ చేస్తుంటే సార్ కూడా ఇంకా సార్ చాలా యాక్టివ్ ఉండే మన అందరినీ కూడా రోజు మనను ఎంతో యాక్టివ్ చేస్తుంటే సార్ మళ్ళీ అట్లాంటి అధికారులను చూడవు. ఇక సార్ సార్ జగన్ రెడ్డి సార్ వీరంతా కూడా టెక్నికల్ సౌండ్ పీపుల్ అందరు కూడా అప్పుడు మీరు అందరు రిటైర్మెంట్ అయినా అనుకోకండి సార్, రాండి, ఎవరు పిలిచినా మీరు ఎన్ని సంవత్సరాలు వీలైతే అన్ని సంవత్సరాలు వచ్చి మీ గైడెన్స్ మీరు ఏ రకంగా సక్సెస్ అయినారో అనేది చెప్తూ.